హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో క్యాప్సికమ్ బజ్జీని ఎలా చేయాలో చూసేద్దాం. పైన లేయర్ క్రిస్పీగా, లోపల స్టఫ్డ్ క్యాప్సికమ్ టేస్టీగా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా 2 క్యాప్సికమ్లను తీసుకుని చూపిస్తున్నట్టు నిలువుగా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని లోపలున్న గింజలు పొర ఉంటే తీసేయండి. ఈ క్యాప్సికమ్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు 2 ఉడికించిన ఆలుగడ్డలను తీసుకుని క్యారెట్ తురుముతో తురిమేసుకుని తీసుకోండి, లేకపోతే చేత్తో అయినా మెత్తగా మెదిపేసుకుని తీసుకోవచ్చు. ఇలా తురిమేసుకున్నాక ఈ Aloo తురుములోకి సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయ తరుగు, ఒక పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కొత్తిమీరను సన్నగా తరిగేసి వేసుకోండి. పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరిగాను, half spoon red chilli flakes, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా బాగా కలిసేట్టు కలిపి పెట్టుకోవాలి. ఇలా ఈ Aloo మిక్స్ను చక్కగా అంతా కలిసేట్టు కలిపేసుకుని కొద్ది కొద్దిగా Aloo మిక్స్ తీసుకుని చూపిస్తున్నట్టు చిన్న ముద్దలాగా చేసి క్యాప్సికమ్ ముక్కలు స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా 2-3 స్టఫ్ చేసుకునేటప్పటికి Aloo మిక్స్ చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే కనుక కొద్దిగా ఆయిల్ని చేతికి రాసేసుకోండి. ఇలా చేస్తే కనుక Aloo మిక్స్ మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా అన్ని క్యాప్సికమ్ ముక్కల్లోకి స్టఫ్ చేసేసుకుని పెట్టుకోవాలి. గిన్నెని తీసుకుని ఒక కప్పు శనగపిండి, హాఫ్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, మంచి రంగు కోసం హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని పిండిని ఒకసారి కలుపుకుని నీళ్లు పోసి బజ్జీ పిండిలా కలుపుకోవాలి. పిండిలో నీళ్ళన్నీ ఒకేసారి పోసేయకుండా ముందుగా కొద్దిగా నీళ్లు పోసుకుని పిండిని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు పిండిలోకి మనకు కావలసిన చిక్కదనాన్ని బట్టి నీళ్లు పోసి పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే పిండి ఉండలు కట్టకుండా బాగా కలిసిపోతుంది. పిండి చిక్కగా ఉంది, పలచగా ఉన్నది అని మనకు ఎలా తెలుస్తుంది అంటే పిండిలో స్పూన్ ముంచి పైన ఒక లేయర్లా వేస్తే ఎంత మందంగా కనిపిస్తే బజ్జీకి పిండి అంత మందంగానే పట్టుకుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని ఆయిల్ పోసి కాగనివ్వాలి. ఈ ఆయిల్ కాగుతుండగా దీనిలోకి పావు స్పూన్ వంట సోడా, కొద్దిగా కాగుతున్న వేడి ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని వేసేసుకుని పిండిని కలుపుకుంటే పైన లేయర్ అనేది బాగా క్రిస్పీగా ఉంటుంది. ఆయిల్ వేసిన క్లిప్ మిస్ అయిందండి. పిండిని ఇలా బాగా కలిపేసుకున్నాక బాగా కాగిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పిండిలో ముంచి ఒక్కొక్క బజ్జీ వేసుకోవాలి. ఈ బజ్జీలకు పిండి కొంచెం పలుచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. బజ్జీలన్నీ వేసేసుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం డిఫరెంట్గా తినాలి అని అనిపిస్తే కనుక ఇలా అప్పుడప్పుడు చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తినేయచ్చు. ఇలా బాగా వేయించుకున్నాక ఆయిల్లోంచి తీసేసుకోవాలి. చేత్తో వేసుకుంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, చేతికి పిండి బాగా అంటుకుంటుంది. అలా అనిపిస్తే కనుక స్పూన్ సాయంతో కూడా బజ్జీ వేసుకోవచ్చు. పిండిలో ఒక బజ్జీ ముక్కను వేసేసుకుని పిండికి పట్టించి ఫోర్క్తో తీసుకుని ఆయిల్లో వేసుకుంటే చేతులకు అంటుకోకుండా ఉంటుంది. ఈజీగా కూడా వేసుకోవడానికి వీలుంటుందండి. ఇలా అన్నీ వేయించేసుకుని తీసేసుకోవటమే. వేడివేడిగా కనుక తింటే పైన క్రిస్పీ లేయర్గా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.